ఈ ఫోటో క్లియర్గా గమనించండి. ఈ సానా సతీష్ అనే అతను ఇది రౌండ్ సర్కిల్లో ఉన్న అతను. ఇతను వీళ్ళ నాన్నగారు ఒక రిటైర్ ఏపీఎస్ఈబి అని ఉండేది. ఇప్పుడున్న ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో లాంటి సంస్థలన్నీ కలిపి తొంభై ఐదు ప్రాంతంలో కలిపి ఉండేది. అందుట్లో ఒక ఇంజనీర్, ఆయన చనిపోయిన తర్వాత ఆయనకు వచ్చినటువంటి డబ్బులతోటి ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశంతో బార్ అండ్ రెస్టారెంట్, కాకినాడలో ఒక బార్ అండ్ రెస్టారెంట్ పెట్టారు. అప్పుడే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చినటువంటి మద్య నిషేధం ఎత్తేసిన తర్వాత బార్లు ఇచ్చే క్రమంలో చంద్రబాబు నాయుడు గారి ఎలా పట్టుకున్నారో తెలియదు, ఒక బార్ తెచ్చుకొని ఒక బార్ స్టార్ట్ చేశారు. ఆ బార్ స్టార్ట్ చేసిన తర్వాత హోటల్ త్రిపుర ఇంటర్నేషనల్ అనే ఒక హోటల్ని కాకినాడలో ఉండే హో ఇక అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితంగా ఉండి అనేక వ్యాపారాలు చేసి బాబు గారికి అత్యంత సన్నిహితులయ్యారు. రెండు వేల నాలుగులో ప్రభుత్వం మారిన తర్వాత బొత్స దగ్గరికి వెళ్ళారు. కానీ బొత్స ఇతన్ని దగ్గరకు రానివ్వలేదు. ఆ క్రమంలో అలాగే దూరంగా ఉన్నారు. తర్వాత రెండు వే రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోయి కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చేసేసి చంద్రబాబు గారి కోటరీ అయినటువంటి సీఎం రమేష్, సుజనా చౌదరికి అత్యంత ఆప్తులుగా మెలిగారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రే విదేశీ పర్యటనలో మనవాడిదే కీలక పాత్ర. మీకు కావాలంటే ఫోటోలు చూసుకోవచ్చు. ఈ ఒక్క ఫోటోనే కాదు, అనేక ఫోటోలు వస్తాయి. సో ఈ రౌండ్లో ఉన్నటువంటి వాడే సానా సతీష్. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఖురేషి అనే మన విష మనీ లాండరింగ్ కేసులో అప్పటి సిబిజే సిబిఐ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ సిబిఐ డైరెక్టర్ మీద వచ్చిన కేసులో అతనికి లాబీయింగ్ చేసినటువంటి సీఎం రమేష్ ట్రూప్లో సానా సతీష్ది ప్రధాన పాత్ర. ఇది కూడా కాకుండా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని వైఎస్ఆర్సీపీ నుంచి కొని తెలుగుదేశంలో చేర్చినప్పుడు ఆ ఎమ్మెల్యేలకు డబ్బులు ఇచ్చిన దాంట్లో కూడా ప్రధాన పాత్ర, కర్మ క్రియ అంతా కూడా సానా సతీష్ది. సీఎం స సీఎం రమేష్ ఇంటి మీద IT రైడ్లు జరిగినప్పుడు బెదిరించి IT raid అధిక అధి IT అధికారులు బెదిరించిన సందర్భంలో కూడా మనోడు ఈ సతీష్ అన్ సతీష్ లాంటి వాళ్ళ బ్యాక్ డ్రాప్ నుంచే చూసుకొని వచ్చిన ఘనతే. సో ఒక్కసారి సానా సతీష్ అని గూగుల్ చేస్తే మొత్తం అతని హిస్టరీ అంతా కనపడుతుంది. తూర్పుగోదావరి జిల్లాలో సిబిఐ ఎప్పుడు సోదాలు చేసింది, లేకపోతే సి సానా సతీష్ చరిత్ర ఏంటి అనేది కనుక మనం క్లియర్గా చూస్తే మొత్తం తెలుస్తుంది. సిబిఐకే చెమటలు పట్టిస్తున్న ఇది yellow media vision. Yellow media రాసుకునే న్యూస్లో సిబిఐకి చెమటలు పట్టిస్తున్న సానా సతీష్. సో ఇలాంటి ఇలాంటి ఎలివేషన్లన్నీ కూడా ఆయనకి చాలా ఇచ్చారు. అయితే అప్పుడు ఉన్న సిబిఐ డైరెక్టర్ ఎవరైతే రాకేష్ అస్తానా అని చెప్పి సిబిఐ డైరెక్టర్ ఉన్నారో ఆయన లంచం తీసుకున్నారు అనే కేసులో ఆయన పదవి కోల్పోతే మన్నవ నాగేశ్వరరావుకి ఆ పదవి ఇచ్చారు. ఒక ఒకటి పదవి పోవటానికి తెలుగువాడి కారణమైతే ఆ పదవిలోకి వచ్చి కూర్చుంది ఇంకొక తెలుగువాడు అని చెప్పి చెప్పారు. ఇందులో యాదృచ్ఛికం ఏంటంటే ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడుకి కావాల్సిన మనుషులు. సో ఇదే సానా సతీష్ని ఐదు రోజుల పాటు సిబిఐ ఈడీ కస్టడీలోకి తీసుకొని మనీ లాండరింగ్ విషయాల్లో అక్యూజ్డ్గా పెట్టించారు. సో ఈ కేసులు చాలా ఆయన మెడకు ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో మరింత వివరాలు మరిన్ని వివరాలు చెప్తాం. అయితే ఇక్కడ ఎందుకు చెప్పుకున్నాం అంటే సానా సతీష్ ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో సానా సతీష్కి జనసేన నుంచి టికెట్ ఇచ్చామని చెప్తుంది. జనసేన పార్టీ మా పార్టీ మంచిది, ఎవరికి కూడా ఇలాంటి నేర చరిత్ర ఉన్న వాళ్ళకి ఇవ్వము అని చెప్తా ఉంది. కానీ ఈ రోజు వరకు జన సానా సతీష్కి జనసేనలో సభ్యత్వం లేదు. అలాగే చంద్రబాబు నాయుడుకి అత్యంత సన్నిహితుడు. అలాగే ఇలాంటి మనీ లాండరింగ్ కేసుల్లో సానా సతీష్ ఉండటం వలన ఏ విధంగా జనసేన టికెట్ ఇస్తుంది అనేది ఒక విషయం అయితే, అసలు టికెట్ ఇస్తుందా రా లేదా ఊరికనే రాధాకృష్ణ రాసుకున్నాడు అనేది కూడా ఇంకొక విషయం.
ఈ వీడియో కనుక.